యశి, ఇదేంటిది?
మిస్సి.
మిక్సీయా? అమ్మో, నాకు ఇంట్లో మిక్సీ పోయింది, ఇస్తావా?
అక్కడ ఉన్నక్క.
అక్కడ ఉందా? పోయింది అది,
ఇంకో ఇక్కడ ఉన్నక్క.
పని చేయట్లేదు అది.
వచ్చేస్తుందా? సరే, నీకు.
Thank you. Yashi, బొమ్మలన్నీ ఎవరు కొన్నారు నీకు?
తాగుతుంది అమ్మా.
దాది కొందా? అమ్మో, ఈ బుడ్డ క్యాన్ కూడా దాదియే కొందా? ఏం పెట్టావు ఇందులో, ఇంత బరువుగా ఉంది?
ఇది వాటర్ తాగేది కాదు, ఇది వాటర్ తాగుతుంది మమ్మీ.
వాటర్ తాగుతారా? అవునా?
ఇది
ఇదేంటిది?
ఏమో.
బుడ్డ బింది.
కొత్త పిన్ని.
అమ్మో, హాట్ బాక్స్ కూడా బాగుంది. వావ్, మరి నాకు వంట చేస్తావా?
చేద్దాం.
చెయ్యి మరి తొందరగా, ఆకలేస్తుంది.